నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఆషాఢ మాసం గురించి కొన్ని విషయాలు మాకు వివరంగా చెప్తారా?
తప్పకుండా అమ్మా. ఈ ఆషాఢ మాసం గురించి మనం చెప్పుకోవాలంటే తెలుగు మాసాలలో ఇది నాలుగవ మాసం అండి. చైత్ర మాసము, వైశాఖ మాసము, జ్యేష్ఠ మాసం, ఈ మూడు ప్లస్ ఆషాఢ మాసం నాలుగోది అనమాట అండి. అలాగే ఆషాఢ మాసంలోనే మనం వర్షాకాల ఆగమన కాలంగా మనం భావిస్తూ ఉంటామండి. అలాగే పూరిలో జగన్నాథుడి మహాద్భుతమైనటువంటి రథయాత్ర కూడా ఈ ఆషాఢ మాసంలోనే జరుగుతుందండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని వ్యాస పూర్ణిమగా భావించి మనం గురుదేవులకి పూజలు పురస్కారాలు అవి చేస్తూ ఉంటామండి. అలాగే ఈ నెలలో వచ్చే శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా భావించి అద్భుతంగా అందరిలో కూడా పండుగల చేసుకోవటం జరుగుతుందండి. ఇక్కడి నుంచి లైన్గా పండుగలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత వస్తూ ఉంటాయండి. తెలంగాణలో బోనాల పండుగ కూడా ఈ ఆషాఢ మాసంలోనే వస్తుందండి. అలాగే వైష్ణవులు ఈ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి శుక్ల ఏకాదశి వరకు చతుర్మాస దీక్షని చేపట్టి విష్ణువుని ఆరాధిస్తూ ఉంటారండి. ఈ కాలంలో విష్ణుమూర్తి క్షీరసాగరంలో యోగ నిద్రలో ఉంటాడని భావించి ఈ నాలుగు నెలలు వాళ్ళు ఈ చతుర్మాస దీక్షను తీసుకుని ఆయన్ని ఆరాధిస్తూ ఉంటారండి. ఇక శుభకార్య విషయాల్లోకి వస్తే కనుక ఈ ఆషాఢ మాస కాలాన్ని ఇన్ఆస్పిషియస్గా అంటే అశుభ కాలంగా మనం పరిగణిస్తూ ఉంటామండి. అంతేకాకుండా దీన్ని శూన్యమాసంగా కూడా భావిస్తాము. భావించి గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇటువంటి శుభకార్యాలు ఏమి మనం ఈ ఆషాఢ మాసంలో చేయమండి. అయితే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి అంటే స్పిరిచువల్ లైఫ్కి ఈ మాసాన్ని చాలా అద్భుతంగాను విశేషమైనదిగాను మనం చెప్పుకుంటూ ఉండండి. పల్లకీ సేవలు, రథయాత్రలు, పూజలు, వ్రతాలు ఇటువంటివన్నీ కూడా చేసుకుంటానికి చాలా విశేషమైనటువంటి మాసంగా పరిగణిస్తాం. మీరు చూస్తే దేవాలయాన్ని కూడా ఆషాఢ మాసం అంతా కూడా కిటకిటలాడుతూ ఉంటుందండి. ఆషాఢ మాసంలో ఒక చిన్న ఆంక్ష పెట్టారండి మన పెద్దలు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్వారింట్లో ఉండకూడదని. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు ఆషాఢ మాసంలో కలిస్తే కనుక డెలివరీ కరెక్ట్గా మంచి వేసవకాలం వస్తుంది, తల్లికి బిడ్డకి కూడా ఇబ్బందులు కలుగుతాయని ఆలోచన. ఎందుకంటే ఆ రోజుల్లో ఎక్కువ వైద్య సదుపాయాలన్నీ సరిగ్గా ఉండేవి కాదండి. ఆ ఉద్దేశంతో వారు ఈ ఆంక్షను పెట్టడం జరిగింది. నిజం కూడా మనం కూడా ఆలోచిస్తే వేసవకాలంలో తల్లి బిడ్డకి చాలా ఇబ్బంది కలుగుతుంది అంచేత ఈ ఆంక్ష పెట్టారండి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆషాఢ ఆషాఢ మాసం ఒక విశిష్టమైనటువంటి మాసంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే చాలా విషయాలు చెప్పాను. ఇవన్నీ కూడా అంటే ప్రత్యేకంగా దేవతారాధనకి, ఆధ్యాత్మిక చింతనకి అద్భుతమని శుభకార్యాలు మాత్రం ఈ నెలని ఒక్క నెలే కదండి మనం విడిచి శూన్యమాసంగా భావిస్తాం. మళ్ళీ శ్రావణ మాసం వచ్చిన తర్వాత అన్నీ మనం చేసుకుంటాం. అర్థమైందమ్మా?
చాలా thanks అండి, చాలా బాగా చెప్పారు అర్థమైనట్టు. నమస్తే అండి.